పెళ్ళిళ్ళు చూడండి ఎలా చేస్తారు గ్రాండ్గా. తక్కువలో తక్కువ అంటే ఓ లక్షలు వేసిపోవాలి, ఎంత చిన్నోడైనా సరే. లక్ష ఎందుకురా అని అంటే అంతే మరి. అది ఇప్పుడు పెళ్లికి ఎంత ఖర్చు అవుద్ది మీరు చెప్పండి? ఆరు లక్షలు అవుద్దా? వంద రూపాయలతో చేస్తాను పెళ్లి అంటే నీ తోక అంత పొడవు ఉందన్నమాట, అందుకని నీకు ఆరు లక్షలు అవుద్ది. ఇంకోటికి అసలు తోకే ఉండదు, తోకలేనివాడికి ఎంత అవుద్ది చెప్పండి పెళ్లికి? ఏం ఉండదు మరి. వంద రూపాయలతో పెళ్లి చేస్తాను నేను, ఒప్పుకుంటారు ఒప్పుకోరా? చేయగలమా చేయలేమా? హ్యాపీగా చేయొచ్చు. వంద రూపాయలతో పెళ్లి ఎట్టా చేస్తారని అడిగారు అనుకోండి, వంద రూపాయలు పట్టుకెళ్తాం, సెంటర్లో మల్లెపూలో ఏవో అమ్ముతాడు కదా అని బతిమలాడు, అరే పెళ్ళిరా నాయన ఇప్పుడు ఏమొద్దు, సాయంత్రం పది పదకొండు అయిపోయి మిగిలిపోతాయి కదా, అందులో రెండు దండలు మాకు పడాయి, ఎంత ఇస్తారేటి? ఆ వంద ఇస్తాం, అయిపోయింది పెళ్లి అంతే. ప్రమాణాలకి ఏం ఇబ్బంది లేదు, కట్టుబట్టలు ఎలా ఉంటాయి, అయిపోయింది పెళ్లి, వంద రూపాయలు పెళ్లి. దీన్ని ఇంకొంచెం రేటు పెంచాలంటే ఐదు వందలకు కూడా చేసుకోవచ్చు. నువ్వు ఆరు అంటున్నావు, అరవై ఆరు కూడా సరిపోవు అంతే కదా. నువ్వు ఖర్చు పెట్టడానికి సిద్ధపడితే వంద కోట్లతో పెళ్లి చేసుకోవచ్చు, వెయ్యి కోట్లతో కూడా పెళ్లి చేసుకోవచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ పెళ్లి ఎంత గ్రాండ్గా చేసామని కాదు, ఆ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇద్దరు ఎంత గ్రాండ్గా బతుకుతున్నారు అనేది ఇంపార్టెంట్. అది లేదు ఇప్పుడు సమాజంలో. పెళ్లి మాత్రం కోట్లు లక్షల వేలు ఓ తగలేసేయాలి, అందరూ వచ్చేయాలి, అబ్బా బాబా బాబా ఏం చేసాడండి అనిపించుకోవాలి. ఆ తర్వాత కాపురం ఎంత దరిద్రంగా చేస్తున్నారో చూడండి. పెళ్లి అందం కాదు, కాపురం అందం. కాపురాలు మాత్రం చాలా చండాలంగా తగలడుతున్నాయి, పెళ్ళిళ్ళు మాత్రం అబ్బా బాబా బాబా ఏమి వెడ్డింగ్లు, ఏమి షూట్లు, మామూలుగా లేవు సమాజంలో కదా. సో ఇది కాదు ఇంపార్టెంట్, కాపురం ఇంపార్టెంట్, కలిసి బతకడం ఇంపార్టెంట్.